మతదత్వ బీజేపీని నమ్మొద్దని మాయ మాటలతో పబ్బం గడిపే బీఆర్ఎస్ గుణపాఠం చెప్పాలన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలోని కొనిజర్ల మండలాల్లో కాంగ్రెస్ లోక్సభ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డికి మద్దతుగా కొనిజర్ల వైరాలోని ప్రధాన సెంటర్లలో రాష్ట్ర రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ తో కలిసి రోడ్ షో నిర్వహించారు విపక్షంలో కూర్చున్నాక కేసీఆర్ కు అన్నదాతలు గుర్తొస్తున్నారని విమర్శలు గుప్పించారు రఘురామ్ రెడ్డి ప్రజాసేవకే పాటుపడే వ్యక్తి అని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు కేంద్రంలో ఇండియా కుటుంబ అధికారంలోకి వస్తుందని బీజేపీకి ఓటుని తప్పుదని చెప్పుకొచ్చారు చేయలేదు వైరా పట్టడానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అటువంటి పెద్ద మనుషులు మళ్ళీ వైరామ నుంచి పోతూ మాకు ఓటే ఎండని అడుగుతున్నారు సిగ్గుందని అడుగుతా ఉన్నాను వాళ్ళని ఆలోచించే అటువంటి పార్టీలు దరిద్రపు కూడా రానియొచ్చో చెప్తూ వారితో పాటు భారతీజనతో పాటు నరేంద్ర మోడీ గారు ఏదో దేశాన్ని నమ్మకాన్ని పెట్టారు ఇచ్చి సంస్థల్ని వ్యవస్థల్ని ఆస్తుల్ని కోడగట్టి కాంగ్రెస్ పార్టీ దేశానికి గొప్ప చెప్తే వాటన్నింటిని అమ్మకానికి పెట్టేసి ఈ రోజు మేము అమ్ముతాం బలాదూర్ గా మాకు మరొక్కసారి ఓటేయండి అని చెప్పి బయలుదేరి నరేంద్ర మోడీ కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలలో ఉచితంగా బస్ ట్రావెల్ మీకు వచ్చిందా స్త్రీలు అడుగుతున్నాము అదే విధంగా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు రెండొందల యూనిట్లు కరెంటు ఉచితంగా అందజేసినది అని మనవి చేస్తున్నాను ఎలక్షన్ కోడ్ కాగానే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ గారు రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తామని ప్రకటించారు పది సంవత్సరాలలో కేంద్రంలో అధికారంలో ఉన్న బిజెపి పార్టీ కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఇచ్చింది ఏమీ లేదు ఆనాడు రాష్ట్ర విభజనలో భాగంగా ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీని కూడా కేంద్ర ప్రభుత్వము ఇవ్వలేదు కేవలం మాటలు చెబుతూ రాములు వారి పేరు చెబుతూ నాలుగు అక్షతలు పంపించి ఈ అక్షతలు మీ నెత్తి మీద వేసుకోండి తప్ప నేను రూపాయి ఇవ్వనని చెప్పిన ఈ నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి కావడం కోసం ప్రధానమంత్రి కావడం కోసం మాయ మాటలు చెబుతున్న సంగతి మీరు గమనిస్తారే